4,2024, ఫిబ్రవరి 4, 2025. ఈ ఫిబ్రవరి 4 అనే దానికి ఈ telangana రాష్ట్రంలో అత్యధిక ప్రాధాన్యత ఉన్నది. బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, అదేవిధంగా మాల మాదిగలు, ఉపకులాలు, వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి వాళ్ళకు చెందాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆ సామాజిక వర్గాల పట్ల ప్రభుత్వాలు తీసుకోవాల్సిన నిర్ణయంలో పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన అందించిన తర్వాత దశాబ్దాల కాలంగా అపరిష్కృతంగా ఉన్న ఈ సమస్యల్ని పరిష్కరించాలని పట్టుదలతో కార్యాచరణ తీసుకొని ఫిబ్రవరి 4, 2024 నాడు మంత్రివర్గంలో ఆమోదింపజేసుకొని ఈరోజు తిరిగి మంత్రివర్గంలో ఆనాడు నిర్ణయం, ఈనాడు నివేదికను మంత్రివర్గంలో ఆమోదింపజేసుకొని ముందుకు వెళ్ళే క్రమంలో ఈ ఫిబ్రవరి 4కి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ ఫిబ్రవరి 4ను telangana సోషల్ జస్టిస్ డే కింద telangana రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన దళిత అదే